తూర్పుగోదావరి జిల్లా కోరుకొండ మండలం నరసాపురం గ్రామంలో జనసేన పార్టీ గ్రామ ప్రెసిడెంట్ ప్రగాఢ జోగారావు ఆధ్వర్యంలో డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ 56వ జన్మదిన వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి అందుబాటులో ప్రతి నాయకుడు ఉండి ప్రజల అవసరాలను తెలుసుకుంటూ ప్రజా పరిపాలన చేపట్టాలనే సిద్ధాంతంతో ముందుకెళ్తున్న మహానాయకుడు పవన్ కళ్యాణ్ అని, అటువంటి నాయకుని పుట్టినరోజును రాష్ట్రంలో అనేక మంది అనేక కార్యక్రమాలు స్వచ్ఛందంగా చేస్తున్నారని ఆయన అడుగుజాడల్లో ముందుకు సాగుతామని తెలిపారు. అనంతరం గ్రామ ప్రజలు, జనసేన పార్టీ కూటమి నాయకులు, పవన్ కళ్యాణ్ అభిమానులు చిన్నారుల సమక్షంలో కేక్ కట్ చేసి పవన్ కళ్యాణ్ కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు.
బాబులకే బాబు, బాబులకే బాబు.
నమస్కారం అండి. Narsapuram Janasena party social media coordinator BV Prasad అండి. రాజానగరం శాసనసభ నియోజకవర్గం బత్తుల బలరామకృష్ణ గారి తరఫున, ఎన్డీఏ కూటమి ప్రజల తరఫున, నరసాపురం గ్రామ ప్రజల తరఫున డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. జై జనసేన.
అందరికీ నమస్తే అండి. నరసాపురం జనసేన పార్టీ ప్రెసిడెంట్ ప్రగడ జోగారావు, రాజానగరం నియోజకవర్గం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ గారి తరఫున, ఎన్డీఏ కూటమి తరఫున, నరసాపురం గ్రామ ప్రజల తరఫున డిప్యూటీ CM పవన్ కళ్యాణ్ గారు జన్మదిన శుభాకాంక్షలు. జై జనసేన.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.